హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మేము హొస్కోట్లో ఉన్న కాటేరమ్మ టెంపుల్కి వెళ్తున్నామండి. వెళ్ళంగానే అమ్మ శక్తిపీఠం అని మనకు కనిపిస్తే ఎంట్రన్స్లోనే అమ్మవారు ఇలా భయంకర రూపంగా కనిపిస్తారు. వెళ్ళంగానే వినాయకుడికి ఏ విఘ్నాలు లేకుండా చూడండి అని వినాయకుడికి దర్శించుకొని ఇక్కడ మనము మనకి ఎవరిపైనైనా శత్రుత్వం ఉన్న వారి పేరు చెప్పి తాళం లాక్ చేస్తే అంటే వాళ్ళు ఎప్పటికీ మన జోలికి రారని ఇక్కడున్న భక్తుల నమ్మకం అండి. మా హస్బెండ్కి అలాంటివన్నీ నమ్మకం ఉండదు. జస్ట్ అంతా చూసేసి మనం దర్శించుకొని వచ్చామండి అమ్మవారు. ఇక్కడైతే మనకి దిష్టి అలా తీస్తారండి, నరదిష్టి ఏమైనా ఉంటే అని. అమ్మవారి పెద్ద విగ్రహం ఉంది కదా, కింద ఇక్కడ దీపారాధన చేస్తారనమాట. చేసిన తర్వాత మనం మెయిన్ అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళిపోతాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇక్కడ భక్తుల నమ్మకం అండి, వన్ రూపీ కాయిన్ మన మనసులో కోరిక అనుకొని అంటిస్తే అంటుకుంటే మనకు అనుకున్నది జరిగిద్ది, లేకపోతే జారి వెంటనే కింద పడిపోయిద్ది అనమాట. అప్పుడు మనం అనుకున్నది జరగదనేసి నేను మా పిల్లలు నమస్కారం చేసుకొని అంటించామండి. ఇక్కడైతే ఎక్కువగా బెల్లం దీపాలు, నిమ్మకాయ దీపాలు పెడతారండి. అది ఒక్కొక్కరి నమ్మకం అండి. నమ్మకం మీద మనం ఎవరిని తప్పు పట్టకూడదు. ఎవరెవరి నమ్మకాలు ఆచారాలని వాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఇక్కడైతే నేను ముందంతా వచ్చాను మా ఫ్రెండ్స్తో, ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చానండి. ఖచ్చితంగా విజిట్ చేయండి అందరూ కూడా దగ్గరలో ఉంటే కనుక. ఈ టెంపుల్లో పిల్లలు పుట్టిన వాళ్ళు ఇలా ఉయ్యాల కొనుక్కొని ఆ చెట్టుకు కట్టేస్తే పిల్లలు పుడతారని నమ్మకం అండి. మన లైఫ్లో ఏమున్నా లేకపోయినా దిష్టి అన్నది ఉండకూడదండి. అది చాలా వాటికి దారితీస్తుంది. అందుకే నేను మా పిల్లలిద్దరికి కూడా దిష్టి తీయించానండి. చాలా దిష్టి అన్నది నరదిష్టికి నాపర పగిలిపోతాయి అన్నది సామెత ఉంది కదండి. అలాగే కూడా ఇక్కడ ఇక్కడ కానీ మీరు ముడుపు కడితే కనుక మీరు అనుకున్నది జరుగుతుందండి. నిజమండి, మీరు విన్నది. ఇక్కడ మూడు వందల సంవత్సరాల క్రితం ఈ మర్రి చెట్టులో కొలువై ఉన్నదంట అని భక్తులు నమ్ముతుంటారు. ఏంటంటే ఈ మర్రి చెట్టు కింద తొమ్మిది వారాలు తొమ్మిది వారాలు ఖచ్చితంగా తొమ్మిది ముడుపుల మధ్యలో ఆటంకం వస్తే వదిలేసి తొమ్మిది వారాలు కంటిన్యూ చేస్తూ ముడుపు చెల్లిస్తే అమ్మవారు మీరు అడిగిన కోరికలన్నీ ఖచ్చితంగా తీరుస్తుందని భక్తులు నమ్మకం అండి. అమ్మవారి విగ్రహం చూసారా ఎంత పొడవుగా ఉందో. ఇక్కడ మనకి ఇది ఈ చెట్టు కింద కనిపిస్తుంది అనమాట అమ్మవారి విగ్రహం ఇలా పడుకొని. ఇక్కడైతే ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ప్రత్యేక హోమాలు కూడా జరుగుతాయండి. ప్రపంచంలో అతి పెద్ద కాటేరమ్మ టెంపుల్ కడుతున్నారు. రెండు వందల యాభై అడుగులు నూట డెబ్బై ఐదు వెడల్పుతో కడుతున్నారంటండి. ఇక్కడ నుంచి గవర్నమెంట్ బస్సులు అయితే ప్రతి ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి బస్సులు ఉంటాయండి. చాలా ఈజీ అనమాట. హొస్కోట హొస్కోటకి వచ్చేసి అక్కడ రెండు కాటేరమ్మ టెంపుల్స్ ఉన్నాయండి. హొస్కోటలో కంబలీపుర అనే విలేజ్లో ఈ టెంపుల్ వస్తుందన్నమాట. మేము పొరపాటున వేరే టెంపుల్కి వచ్చామన్నమాట. దాని ఆ టెంపుల్కి ఈ టెంపుల్కి కూడా ఫైవ్ కిలోమీటర్స్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట. చూడండి, మేమైతే ఫస్ట్ వచ్చాం కదా అని ఇది కూడా కాటేరమ్మ టెంపుల్ అండి. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం, మా ఫ్యామిలీతో వెళ్ళిపోయాము. చాలా బాగా జరిగింది రెండు చోట్ల దర్శనం. మీరు కూడా విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.